బయటివాడు మనల్ని వేలెత్తి చూపుతున్నాడు, నిలదీస్తున్నాడు, బైబిల్ పైన తప్పుగా బురద జల్లుతున్నారు, క్రైస్తవ్యాన్ని క్రీస్తును హేళన చేసి మాట్లాడుతున్నారు అని అంటే ప్రధానమైన కారణం ఏంటంటే బైబిల్ పైన ప్రాథమికమైన అవగాహన లేని ప్రతి ఒక్కరూ బైబిల్ పట్టుకొని సమాజంలోకి వెళ్ళి ఏదో మాట్లాడితే ఆ మాట్లాడిన దాన్ని వాళ్ళు చక్క కట్ చేసుకొని అక్కడ వాళ్ళు చూపించుకుంటూ ఎంత బైబిల్ హేళన చేస్తున్నారండి క్రైస్తవ్యాన్ని, ఎంత తూలనాడుతున్నారు చూడండి. రాత్రి మీకు ఒక మాట జ్ఞాపకం చేశాను, మిమ్మును బట్టి ఏ అన్నాడు చూసారా, మిమ్మును బట్టి ఏ నా నామం అన్యజనుల మధ్య ఏమైపోతుంది? దూషింపబడుతుంది. నువ్వేమో నన్ను నమ్మానని చెప్పుకుంటున్నావు, నా పేరు మీద భక్తి చేస్తున్నావు, మరి నీ వల్ల నా పేరు చెడిపోతుందిరా అక్కడ, మీ వల్ల అక్కడ నాకు అంత అవమానం జరుగుతుంది. ఒక తల్లిగా తండ్రిగా కన్న పిల్లలు కళ్ళ ముందు అవమానకరమైన పని చేసినప్పుడు తల్లి తండ్రి అనే మాట, ఒరే మా తల ఎత్తుకోలేకుండా చేసావు కదరా, మమ్మ తల ఎవరికి చూపించాలరా, తల ఎక్కడ పెట్టుకోవాలరా అంటే నీ కడుపును పుట్టిన కూతురో కొడుకో ఒక తప్పుడు పని చేస్తే చేసిన పనిని బట్టి తల ఎత్తుకోలేకపోతున్నావురా అని మాట్లాడితే, లోకాలను కలగజేసిన సృష్టికర్త అయిన దేవుడుగా ఆయన పరలోకంలో ఉండి మనకు జన్మనిచ్చి మనల్ని నమ్మి మన కోసం యేసును పంపి సిలువలో మనం చేసిన అతిక్రమాల కోసం ఆయన్ని చంపుకొని ఒక చక్కటి గ్రంథాన్ని మన చేతిలో పెడితే దీన్ని ఇష్టం వచ్చినట్లుగా మనం ఆలోచించి మనకిష్టం వచ్చినట్లుగా మనం మాట్లాడుతూ పోతే అక్కడ అవతల వాళ్ళు ఎంత హేళన చేస్తున్నారు, ఎంత అవమానపరుస్తున్నారు. క్రైస్తవ్యం అవమానించబడటానికి కారకులుగా మనమే అయితే ఆ దేవుడు మన విషయంలో ఎంత సిగ్గుపడతాడు చెప్పండి. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను దేవుడను, నేను వారి దేవుడను చెప్పుకొనుటకు ఏ మాత్రము సిగ్గుపడను అన్నాడు. తెలుసా అండి మీకు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడను, నేను వారి దేవుడనని చెప్పుకొనుటకు ఎంత మాత్రము కూడా సిగ్గుపడను అన్నాడు. కానీ ఈరోజు మన గురించి చెప్పుకోవాలంటే మాత్రం ఛీ, నాకు చాలా సిగ్గుగా ఉందిరా మీ దేవుడిని చెప్పుకోవడానికి. ఎందుకు? నా పేరుతో మీరు మాట్లాడే మాటలు, చెప్పే మాటలు, చేసే పనులు, చేసే అల్లరి ఇదంతా చూసి మీరు నా పిల్లల్ని చెప్పుకోవడానికి చాలా సిగ్గుగా ఉంది అంటాడేమో. ఒక్కసారి నాకు నేను ఆలోచించుకోవాలి, మీ గురించే కాదు, నాకు నేను బోధించుకుంటున్నా, మీకు బోధిస్తున్నాను. అందుకే చాలా జాగ్రత్తగా బైబిల్ మనం చదువుకోవాలి. అదే నేను చెప్తాను, బైబిల్ బాగా చదువుకోండి. ఎందుకంటే బైబిల్ చదవటం అంటే తన అర్థం ఏంటో తెలుసా? దేవుడు మనతో మాట్లాడటం. బైబిల్ చదవటం మాటకు అర్థం ఏంటి? దేవుడు మనతో మాట్లాడు మాట్లా ఎలా మాట్లాడతాడు? దేవుడు మనతో మాట్లాడాలి అంటే బైబిల్ ద్వారా మాట్లాడతాడు. మనం దేవుడితో మాట్లాడడం అంటే మనం మోకాళ్ళు వేసి మనం ప్రార్థన చేస్తే మనం దేవుడితో మాట్లాడటం. నువ్వు దేవుడితో మాట్లాడాలంటే ప్రార్థన, దేవుడు నీతో మాట్లాడాలంటే వాక్యం. రెండు అవసరమా? రెండు చాలా అవసరం.
దేవుడు నీతో మాట్లాడడం ఎంత అవసరమో నువ్వు దేవుడితో మాట్లాడడం కూడా అంతే అవసరం. ఈ రెండిట్లో ఏది ఎక్కువ ఏ తక్కువ అని అనకండి. ఇంకా ఒక మాటలో చెప్పాలి, ఒక మెట్టు ఎక్కువ ఏంటంటే దేవుడు మనతో మాట్లాడడమే మంచిది. ఎందుకంటే ఆయన మాట్లాడితే చాలా విషయాలు మనకు నేర్పిస్తాడు. ఏమండి అప్పుడప్పుడు చూడండి, ఏమండి స్కూల్లోకి వెళ్ళిన తర్వాత మన పిల్లలకి చెప్తాం, ఒరేయ్ క్లాస్లో ఎక్కువ మాట్లాడకూడదు అంటాం. మరి ఎవరు మాట్లాడారు అక్కడ క్లాస్లో? ఎవరు చెప్తే వీడు జ్ఞానవంతుడు అవుతాడు? ఎవరు చెప్తే బుద్ధిమంతుడు అవుతాడు? ఎవరు మాటలు వింటే వీడు వీడు పాస్ అవుతాడు? టీచర్ చెప్పే మాట, అరే టీచర్ ఒక్క మాట మాట్లాడకూడదు, మొత్తం నువ్వే మాట్లాడు క్లాస్లో అని మనం పంపుతాం పిల్లలను. టీచర్ కూడా వీడు ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఏయ్ కూర్చో, మరి నువ్వు వచ్చింది నేర్చుకోవడానికి రా, నేను చెప్తే కదా నీకు పాఠాలు ఎక్కుతాయి, నేను చెప్తే కదా నీకు జ్ఞానం, నేను చెప్తే కదా నీకు విషయాలు తెలుస్తాయి. అలా నీకు డౌట్ ఉందా అడుగు, నీకు డౌట్లు వస్తాయి కదా అప్పుడు అడుగు. నువ్వు మాట్లాడే సమయంలో నువ్వు నాతో మాట్లాడాలి, కానీ ఎక్కువగా నేను నీతో మాట్లాడితేనే నీకు చదువు వస్తుంది, నువ్వు జ్ఞానవంతుడు అవుతావు, నువ్వు పరీక్షల్లో పాస్ అవుతావు. అందుకే దివారాత్రులు దావీదు గారి గురించి మనకి మొదటి కీర్తన కంటత పెడతాం కదా, మొదటి కీర్తన కంటతలో ఏమంటే ఆ కంటత కీర్తనలో ఏమంటుంది తెలుసా? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని దగ్గర పెట్టుకునేవాడు ధన్యుడు. బ్యాగులు పెట్టుకునేవాడు మరీ ధన్యుడు, బీరువాలు పెట్టుకుని ఇంకా ధన్యుడు. ఏమైనా ఉన్నాయా ఇలాంటి మాటలు? మరి ఎవరయ్యా ధన్యులు అని అంటే ధ్యానించాలి. ఎప్పుడెప్పుడు అన్నాడు? దివారాత్రులు దానిని ధ్యానించేవాడు అన్నాడు. అంటే బైబిల్ చదువుకోవడానికి ఒక సమయం అంటూ ఏమీ లేదు, చదువు ఎనీ టైం. అంటే ఎప్పుడైనా దేవుడు నీతో మాట్లాడతాడా? ఎప్పుడైనా మాట్లాడతాడు.